అమ్మా, మీది లవ్ మ్యారేజ్ కదా?
హా, అవును. అదిప్పుడెందుకు? అమ్మా, మీ లవ్ స్టోరీ చెప్పవా? Please please.
ఇప్పుడు వద్దు.
ప్లీజ్ అమ్మా, చెప్పు.
ఓకే.
చైపుతా. ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? నాన్న నువ్వా?
మీ నాన్న నాకు బావ వరస. చిన్నప్పటి నుండి కలిసి ఆడుకున్నాం, కలిసి పెరిగాం. మీ నాన్న రైతు అని చెప్పి మా నాన్న నన్ను ఇచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడలేదు. మేమిద్దరం తెగించి రైతుగా సంపాదించి మిమ్మల్ని ఒప్పిస్తాం అని ఇంట్లో చెప్పాం. అలా వ్యవసాయం స్టార్ట్ చేశాము. సంపాదించి చూపెట్టాం. రైతును ఎప్పుడూ చిన్నచూపు చూడద్దు నిరూపించాం. అప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. మరి సినిమాలో చెప్పినట్లు మీరు ఎటు తిరగలేదా? పార్కులకు, సినిమాలకు, హోటల్కు? తిరిగాం. కానీ సినిమాలకు, పార్కులకు పైసలు ఖర్చు పెట్టే సోమత లేదు. వాటర్ ఫాల్స్ అండ్ ఫారెస్ట్ ఇలా కొన్ని తిరిగాం.
ఇన్ని ప్లేసెస్ తిరిగారా మీరు? తర్వాత ఏమింది? తరువాత మా పెళ్లి జరిగింది. హా, తరువాత 1 ఇయర్కి నువ్వు పుట్టావు.